ప్రాంతాలకు అతీతంగా జగన్మోహన్ రెడ్డి గారు పనిచేయాలని చెప్పి వచ్చిన కాడ నుంచి ఈ రోజు వరకు ఆ గ్రామం లేదు, ఈ గ్రామం లేదు, ఆ కులం లేదు, ఈ కులం లేదు, ఆ మతం లేదు, ఈ మతం లేదు, ఆ పార్టీ లేదు, ఈ పార్టీ లేదు అని చెప్పి ప్రతి లబ్ధిదారుడికి సంక్షేమ కార్యక్రమం అందించారు. మైనస్ వచ్చినా ప్లస్ వచ్చినా ఆ గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు ఉన్నప్పుడు ఆ సమస్యలను తీర్చడానికి ప్రభుత్వం నుంచి సహాయ సహకారాలు అందించారు. మీరు కూడా కులం చూడకుండా, మతం చూడకుండా, ప్రాంతం చూడకుండా తప్పకుండా మీకు జగన్మోహన్ రెడ్డి గారు న్యాయం చేశాడని చెప్పి మీరు భావిస్తే, మీ గ్రామానికి న్యాయం జరిగిందని చెప్పి భావిస్తే, మీ పిల్లల చదువులకో మీకో ఆర్థికంగా ఆయన తోడుగా ఉన్నాడని చెప్పి భావిస్తే, నూట ఇరవై నాలుగు సార్లు బటన్ నొక్కి రెండు లక్షల యాభై ఏడు వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర ప్రజల యొక్క, పేద ప్రజల యొక్క ఖాతాల్లోకి రాష్ట్ర ప్రభుత్వ సంపదను తరలించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. నూట ఇరవై నాలుగు సార్లు నొక్కారండి బటను, ఆయనే చెప్తున్నాడు. కాబట్టి ఆయన కోసం మీ అందరూ కూడా ఒకసారి బూత్కి వెళ్ళి రెండు బటన్లు కనుక నొక్కినట్లయితే రెండు వేల పంతొమ్మిదిలో మీరు బంధించినటువంటి చంద్రముఖి ఆ బూత్లోనే భద్రంగా ఉండి శాశ్వతంగా ఈ రాష్ట్రానికి పట్టినటువంటి పీడ విరగడైపోతుందని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ, మా వాళ్ళు చెప్తారు హైదరాబాద్ రింగ్ రోడ్ చంద్రబాబు వేశాడు, అతను ఇలా రాజశేఖర రెడ్డి గారు వేశాడు. హైదరాబాద్ ఎయిర్పోర్ట్ చంద్రబాబు కట్టాడు, సోనియా గాంధీ గారు రాజశేఖర రెడ్డి గారు శంకుస్థాపన చేసి వాళ్ళే ప్రారంభించారు. మా వాళ్ళు ఊళ్ళోకి వెళ్తే ఆయనే కట్టాడని చెబుతారు. రింగ్ రోడ్డు ఆయన ఇలా, సెల్ ఫోన్ ఆయన కనిపెట్టలే, పాప కనిపెట్టినాడు ఎవడు అమెరికాలో కనిపెట్టాడు, సెల్ ఫోన్ నేనే కనిపెట్టానని చెబుతాడు. కంప్యూటర్ ఈయన కనిపెట్టలా, అది నేనే కనిపెట్టానని చెప్తాడు. ఇది ఎవడేది కనిపెట్టినా నేనే కనిపెట్టానని చెబుతాడు. కాబట్టి ఇటువంటి దొంగ మాటలు, కళ్ళబొల్లి మాటలు రేపు chandrababunaidu గారు ఏంటో ఆయన ఏంటో భరోసా అంటే ఏంటంటే బాబు భరోసా, బాబు షూరిటీ, మీ భవిష్యత్తులో భరోసా అంట, గ్యారంటీను. ఆయనకి రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి బయటికి రావాలంటే నలుగురు వెళ్ళి షూరిటీ పెడితే కానీ ఆయన బయటికి రావాల. బాబు షూరిటీ మనకి, ఆయన నలుగురు షూరిటీ పెడితే కానీ జైలు నుంచి బయటికి రావాలి ఆయన. రెండు వేల పంతొమ్మిదిలో కానీ, రెండు వేల పద్నాలుగులో కానీ, రెండు వేల తొంభై తొమ్మిదిలో కానీ చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టో ఒకసారి మీరు చూడండి. ఆయన ఇచ్చినటువంటి ఏ వాగ్దానాన్నన్నా టెన్ పర్సెంట్ పది వాగ్దానాలు ఇచ్చి ఒకటి అమలు చేశాడన్నా కూడా ఆయనకే ఓటేయండి.
ఒక్క వాగ్దానం రైతులకు రుణమాఫీ చేస్తానని చెప్పాడు. మేము వెళ్ళి మా నాయకుడిని అడిగాం, చిత్తూరులో అంటే ఎట చేస్తానని ఎనభై లక్షల కోట్లు ఉన్నాయన్నాడు. మరి chandrababunaidu ఎట చేస్తాడన్నా, అతను చేయడు అన్నాడు. అతను చేసినట్టు మనం చేద్దాం అన్నాడు. నేను రాజశేఖర రెడ్డి గారు రక్తం పంచి పుట్టాను, నేను మా నాన్న క్రెడిబిలిటీ క్రెడిబిలిటీ అనేవాడు, ఆయన పేరు నిలబెట్టాలని చెప్పి నేను వచ్చాను. నా పదవి కోసం నా పేరుతో పాటు ఆయన పేరు కూడా తీసేటప్పుడు నేను రాలేదు. కాబట్టి నేను ప్రాణం పోయినా చెప్పను, అధికారం లేకపోయినా ఇష్టం అన్నాడు. సరే, డ్వాక్రా మహిళ రుణమాఫీ చేసేస్తానన్నాడు, అదన్నా చెప్పనన్నా. పాతి వేల కోట్లు ఉంది, అదేట చేస్తానని అన్నాడు. మరి chandrababu ఎట చేస్తాడంటే అతను చేయడు. మరి మీరు మనం కూడా అదే చేద్దామంటే అధికారం కోసం నేను చేయను, ఇటు అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చేటువంటి ఈ పదవి నా ఎడంకాలు గోరుతో సమానం సమానం. నేను రాజశేఖర రెడ్డి గారి కొడుకుని, నేను ఎట్టి పరిస్థితుల్లో నా తండ్రి పేరు తీసేసేటువంటి కార్యక్రమం చేయనని చెప్పాడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక అబద్ధం చెప్పాలన్నా, ఒక ఇచ్చినటువంటి మాట తప్పాలన్నా, మీ అందరూ గుండెల్లో పెట్టుకున్నటువంటి రాజశేఖర రెడ్డి గారి కొడుకుగా ఆయన పేరు పోతుందన్నటువంటి బాధ, ఆలోచన ప్రతి నిమిషం కూడా ఉంటుంది. chandrababu అంటే అడ్రస్లో ఉన్నాడు, మామ పేరు చెప్పుకుంటాడు, బాబు పేరు ఎప్పుడని చెప్పుకోవడం విన్నారా? chandrababunaidu నాన్న పేరు ఎప్పుడని చెప్పుకుంటూ ఉన్నాడు మా నాన్న ఫలానా అని? కాబట్టి అడ్రస్లో ఉన్నాడు, అబద్ధాలు చెబుతాడు, నీకు షూరిటీ అంటాడు, నీకు అది ఇస్తానంటాడు, ఇది ఇస్తానంటాడు, అన్ని ఇస్తానంటాడు. రాజశేఖర రెడ్డి గారు బతుకున్నప్పుడు పేరు పేరు పెట్టాడు రెండు వేల రెండు వేల తొమ్మిదిలో, మీకు గుర్తుందా? ఆల్ ఫ్రీ బాబు అని గుర్తుందా? రాజశేఖర రెడ్డి గారు చెప్పాడు ఆల్ ఫ్రీ బాబు వచ్చాడని. ఎన్నికలప్పుడు చెప్పాడు అన్ని ఫ్రీ అని, ఆల్ ఫ్రీ బాబు వచ్చాడు, ఆల్ ఫ్రీ బాబు వచ్చాడు అని చెప్పి. కాబట్టి ఇటువంటి దొంగల్ని, నక్కజిత్తులని ఒక్కరిని ఒక్కరిని ఓడించలేక ఓ పక్కన దత్తపుత్రుని పెట్టుకున్నాడు, ఒక పక్కన ఉత్తపుత్రుని పెట్టుకున్నాడు, ముందు పక్కన బీజేపీ వదినమ్మని పెట్టుకున్నాడు, వెనకాల కాంగ్రెస్ చెల్లెమ్మని పెట్టుకున్నాడు. ఇంతమందిని పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారి మీద యుద్ధం వస్తున్నాడు. ఏమీ భయపడేటువంటి పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి గారు మేము అన్నిటికీ సిద్ధంగా ఉన్నాం. తప్పకుండా ఎంతమందితో కలిసి వచ్చిన వెయ్యి గజాల వెయ్యి అడుగులు గొయ్యి తీసి వాళ్ళందరినీ కూడా ఆ గోతులో పాతి పెడతాకి రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారు. వంద రోజుల్లో వంద రోజుల్లో Chandrababu నాయుడుతో పాటు chandrababu naidu దత్తపుత్రుడిని, దత్తపుత్రుడిని, వదినమ్మని, చెల్లెమ్మని అందరినీ కూడా ఆ ఈవీఎం బాక్సులో బంధించి వాళ్ళని మీ అందరూ కూడా బంధించాలని చెప్పి కోరుకుంటూ, ఇంత లేట్ అయినా కూడా అందరూ వెళ్ళిపోకుండా ఉన్నందుకు మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.
Please subscribe dot news.